ఆసియా అభివృద్ధి బ్యాంకు గురించి ఇప్పుడు మనం బ్యాక్గ్రౌండ్ని చూద్దాం. ఆసియా అభివృద్ధి బ్యాంక్ ఇది ఎప్పుడు ఏర్పాటు చేయబడింది, ఎందుకు ఏర్పాటు చేయబడింది, దీనికి ఎలాంటి నిధులు వస్తున్నాయి అనేటువంటి దాన్ని చూద్దాం. దీన్ని షార్ట్కట్లో ఏడిబి అని పిలుస్తారు. షార్ట్కట్లో ఏడిబి, ఆసియా అభివృద్ధి బ్యాంక్. 1960 దశకంలో ఒక ఆర్థిక సంస్థగా ఏడిబి స్థాపించబడింది. ప్రపంచంలో పేద ప్రాంతాలలో ఒకటైన ఆసియాలో ఆర్థిక వృద్ధికి మరియు పేదరిక నిర్మూలన పైన కృషి చేయడానికి దీన్ని ఏర్పాటు చేశారు. అంటే ప్రపంచ దేశాల్లో ఖండాలలో ఆసియా ఖండం ఒకటి, ఇది ఒక పేద ఖండంగా ఉంది. ఆ పేద ఖండంలో పేదరికాన్ని నిర్మూలించడం, ఆ ఖండము ఆర్థిక అభివృద్ధికి తోడ్పడడం కోసం దీనిని ఏర్పాటు చేశారు. 1963లో ఐక్యరాజ్య సమితి Economic Commission for Asia and the Far East నిర్వహించిన ఆసియా ఆర్థిక సహకారంపై జరిగిన మొదటి మంత్రివర్గ సమావేశంలో ఒక తీర్మానాన్ని ఆమోదించి ఈ ఆసియా అభివృద్ధి బ్యాంకు ఏర్పాటుని వాస్తవ రూపంలోకి తీసుకురావడం జరిగింది. దాంతో ఈ ఆసియా అభివృద్ధి బ్యాంకు 1966 డిసెంబర్ 19వ తేదీన ఏర్పాటు చేయబడడం జరిగింది. డిసెంబర్ 19, 1966న దీన్ని ఏర్పాటు చేశారు. దీని యొక్క ప్రధాన కార్యాలయము హెడ్ క్వార్టర్సు మనీలా, ఫిలిప్పైన్స్లో ఉన్నాయి. మనీలా, ఫిలిప్పైన్స్. ఈ ఫిలిప్పైన్స్లోని మనీలాలో ఏర్పాటు చేసిన ఈ ఆసియా అభివృద్ధి బ్యాంకులో ప్రారంభంలో ఇనీషియల్గా సభ్య దేశాలు 31. భారతదేశం కూడా ప్రారంభ సభ్య దేశమే. 31 సభ్య దేశాలు ఉన్నాయి. ప్రారంభంలో ఈ 31 సభ్య దేశాలు ప్రధానంగా ఆసియా పసిఫిక్ ప్రాంతంలో మొదట వ్యవసాయ రంగం పైన అధిక దృష్టి సారించడం జరిగింది. ఈ 31 దేశాలు ఆసియా అభివృద్ధి బ్యాంకులోని సభ్య దేశాలైన 31 దేశాలు ఇనీషియల్గా వ్యవసాయ రంగం పైన దృష్టి సారించడం జరిగింది.
ప్రస్తుతం ఉన్నటువంటి సభ్య దేశాలు 68. ఆసియా అభివృద్ధి బ్యాంకులో ప్రస్తుతము 68 సభ్య దేశాలు ఉన్నాయి. ఈ 68 సభ్య దేశాలలో 49 ఆసియా పసిఫిక్ ప్రాంతానికి చెందినవి కాగా మిగతావి ఆసియా నుంచి బయట దేశాలు, ఆసియా నుంచి కాకుండా వేరే ఖండాల నుంచి దేశాలు 19 సభ్య దేశాలు ఇతర ప్రాంతాలకు చెందినవి ఉన్నాయి. అలాగే 1969లో ఆసియా అభివృద్ధి బ్యాంకు ముఖ్యంగా ఆహార ఉత్పత్తి, గ్రామీణాభివృద్ధి పైన ఎక్కువగా ఫోకస్ చేసింది. ఆహార అభివృద్ధి, ఆహార ఉత్పత్తి, ఆహార ఉత్పత్తి పైన, గ్రామీణాభివృద్ధి పైన ఎక్కువగా ఏడిబి ఫోకస్ చేయడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్. ప్రారంభంలో 1960 దశకంలో ఇనీషియల్గా ఏడిబి యొక్క ప్రధానమైన లక్ష్యం ఏమిటి, ఎయిమ్ ఏమిటంటే సంపన్నమైన, సమ్మిళితమైన, స్థితిస్థాపకమైన మరియు స్థిరమైన ఆసియా పసిఫిక్ ప్రాంతాన్ని సాధించడం మరియు తీవ్రమైన పేదరికాన్ని నిర్మూలించడం. అంతే, సుసంపన్నమైన ఆసియా పసిఫిక్, ఆసియాలో పేదరికాన్ని నిర్మూలించడం అనేది దీని ప్రధానమైన లక్ష్యం. ఆసియా పసిఫిక్ ప్రాంతము ప్రపంచ పేదరికంలో ఎక్కువ వాటాని కలిగి ఉంది. ఈ ఆసియా పసిఫిక్ ప్రాంతంలో 263 మంది మిలియన్ ప్రజలు రోజుకి 1.90 డాలర్ల కంటే తక్కువ, 1.1 బిలియన్ ప్రజలు రోజుకి 3.20 డాలర్ల కంటే తక్కువ ఆదాయంతో జీవనాన్ని కొనసాగిస్తున్నారు. అందుకోసమని పేదరికం ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతంగా దీన్ని చెప్పుకోవచ్చు. అలాగే సామాజిక మరియు ఆర్థిక అభివృద్ధిని ప్రోత్సహించడానికి రుణాలను, సాంకేతిక సహాయాన్ని, గ్రాంట్లను మరియు ఈక్విటీ పెట్టుబడులను అందించడం ద్వారా ఏడిబి దాని సభ్య దేశాలకు, భాగస్వాములకు సహాయాన్ని అందిస్తుంది. ఆసియాలో ఆసియా అభివృద్ధి బ్యాంకు యొక్క మొట్టమొదటి బాండ్ ఇష్యూ, మొట్టమొదటి బాండుని 1970లో బ్యాంకు ఏర్పాటు చేసి 4 సంవత్సరాల తర్వాత 1970లో ఫస్ట్ బాండుని జపాన్కి విడుదల చేయడం జరిగింది. 1970లో ఆసియా అభివృద్ధి బ్యాంకు తొలి బాండుని జపాన్కి విడుదల చేయడం జరిగింది. దీని విలువ 16.7 మిలియన్ డాలర్స్, 16.7 మిలియన్ డాలర్లని జపాన్కి ఇష్యూ చేసింది. అలాగే ఏడిబి అంటే ఆసియా అభివృద్ధి బ్యాంక్, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకులోని పేద సభ్య దేశాలకు తక్కువ వడ్డీకి రుణాలు ఇవ్వడం కోసం 1974 సంవత్సరంలో ఆసియా అభివృద్ధి నిధిని ఏడిబి ప్రారంభించింది. ఆసియా అభివృద్ధి నిధి చాలా ఇంపార్టెంట్ ఇది. ఆసియా అభివృద్ధి నిధి, Asian Development Fund was started in 1974 to giving the low interest or zero interest loans to the poor countries in Asian region. Right? ఏర్పాటు చేయడం ఒక మైలురాయి. 1970 చివరి దశకానికి కొన్ని ఆసియా దేశాలు ఆసియా అభివృద్ధి బ్యాంకు సహాయం లేని స్థాయికి ఎదగడం జరిగింది. అలాగే అవసరంలో ఉన్న ప్రజలకు ఆసియా అభివృద్ధి బ్యాంకు కార్యకలాపాలని మరింతగా చేరువ చేయడానికి 1982లో ఏడిబి తన మొట్టమొదటి ఫీల్డ్ ఆఫీస్ని, క్షేత్రస్థాయి కార్యాలయాన్ని బంగ్లాదేశ్లో ప్రారంభించింది. ఫస్ట్ ఫీల్డ్ ఆఫీస్ 1982లో ఏడిబి తొలి ఫీల్డ్ ఆఫీస్ని ఎక్కడ ప్రారంభించిందంటే బంగ్లాదేశ్లో ప్రారంభించడం జరిగింది. అలాగే 1995లో అభివృద్ధి సహాయం పేదలకు పూర్తిగా ప్రయోజనం చేకూరాలి అని ఒక బోర్డు ఆమోదించిన పరిపాలనా విధానాన్ని కలిగిన తొలి మల్టీలేటరల్ ఏజెన్సీగా ఏడిబి నిలిచింది ప్రపంచంలోనే. Asian Development Bank became the first multilateral agency to have board approval governance plan. Board అంగీకరించేటువంటి ఒక ప్రణాళికా విధానాన్ని, పాలనా విధానాన్ని కలిగిన తొలి బహుళ స్థాయి కంపెనీగా ఏడిబి చరిత్ర సృష్టించింది. అలాగే 1997 మధ్యలో ఆసియా అభివృద్ధి బ్యాంకు రిపబ్లిక్ ఆఫ్ కొరియాకి $4 బిలియన్ అతిపెద్ద సింగిల్ అత్యవసర రుణాన్ని ఇచ్చింది. $4 బిలియన్ తక్కువ కాదండి. ఒకేసారి ఒక దేశానికి ఆసియా అభివృద్ధి బ్యాంకు ఇంత రుణం ఇవ్వడం ఇదే ఫస్ట్ టైం. 1997 రిపబ్లిక్ ఆఫ్ కొరియాకి. అలాగే 1999లో ఆసియా అభివృద్ధి బ్యాంకు పేదరిక నిర్మూలన తన విస్తృత లక్ష్యంగా స్వీకరించడం జరిగింది. ఇదే మా ప్రధానమైన లక్ష్యము అని స్వీకరించింది. 2004లో సుమత్రా దీవిలోని, ఇండోనేషియా సుమత్రా దీవిలో సంభవించిన సునామీలో ప్రభావితమయ్యి ఛిద్రమైపోయినటువంటి భారతదేశం, ఇండోనేషియా దేశం, మాల్దీవులు, శ్రీలంక దేశాలకి ఆసియా అభివృద్ధి బ్యాంకు $850 మిలియన్ సహాయాన్ని ప్రకటించడం జరిగింది. ఆ తరువాత 2005 అక్టోబర్లో పాకిస్తాన్లో సంభవించిన భూకంప బాధితులకి సహాయం చేయడానికి $1 బిలియన్ సహాయ నిధిని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఏడిబికి తొలి అధ్యక్షులు జపాన్. మోర్ ఓవర్ ఏడిబి ఆసియా అభివృద్ధి బ్యాంకుకి పనిచేసిన అధ్యక్షులు అందరూ కూడా జపాన్కు చెందినటు వారే. తకేషి వాటన్బే మొదటి అధ్యక్షులు. తకేషి వాటన్బే జపాన్కు చెందినటువంటి ఈయన ఏడిబి తొలి అధ్యక్షులు. ఈయన సారథ్యంలోనే 1968 జనవరి 23న ఏడిబి తన తొలి రుణాన్ని $5 మిలియన్ Industrial Finance Corporation of Thailand for on lending to industrial ఎంటర్ప్రైజెస్కి ఇచ్చారు. అంటే ఏడిబి తన తొలి రుణాన్ని థాయిలాండ్ దేశానికి ఇచ్చింది. అది $5 మిలియన్ థాయిలాండ్. ప్రస్తుత అధ్యక్షులు మసాట్సుగు అసకావా. మసాట్సుగు అసకావా ఈయన కూడా జపాన్ దేశానికి చెందినటువంటి వారే. ప్రస్తుత అధ్యక్షులు ఈయన 10వ అధ్యక్షులు. 2020 నుండి కొనసాగడం జరుగుతుంది. ఆసియా అభివృద్ధి భారతదేశ డైరెక్టర్గా, కంట్రీ డైరెక్టర్ ఆఫ్ ఇండియాగా మియా ఓకా పనిచేస్తున్నారు. ఇండియా కంట్రీ డైరెక్టర్గా మియా ఓకా, జపాన్కి చెందినటువంటి ఈమె 2024 ఫిబ్రవరి 5న నియమించబడ్డారు, జపాన్కి చెందినవారు. ఆసియా అభివృద్ధి బ్యాంకు ద్వారా భారత్లో $15.7 మిలియన్ విలువ చేసే 73 ప్రాజెక్టులు ప్రస్తుతం అమలులో ఉన్నాయి. అలాగే భారతదేశము ఆసియా అభివృద్ధి బ్యాంకులో 4వ అతిపెద్ద వాటాదారు. భారతదేశము 4వ అతిపెద్ద వాటాదారు.
ADB. India became the fourth largest shareholder in ADB after Japan. అతిపెద్ద షేర్ హోల్డర్ ఎవరు అంటే జపాన్. ఆసియా అభివృద్ధి బ్యాంకులో జపాన్ యొక్క షేరు 15.571%. ఆ తరువాత అమెరికా USA, ఇది కూడా 15.571% కలిగి ఉంది. తరువాత చైనా 6.429% కలిగి ఉంది. భారతదేశం వచ్చేటప్పటికి నాలుగో స్థానంలో ఉంది. భారత్ యొక్క షేరు 6.317%. ఐదవది ఆస్ట్రేలియా 5.77%. ఇది 2020 డిసెంబర్ 31 నాటికి ఉన్న లెక్క ప్రకారము. ఇవి largest shareholders in Asian Development Bank. ఖచ్చితంగా ఇది మౌలిక సదుపాయాల కల్పనకి, పేదరిక నిర్మూలనకి రకరకాలైనటువంటి రుణాలని మంజూరు చేస్తూ ఈ రకంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇది ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. Thank you very much.